హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపిస్తున్నది పెరుగు గారెలు, పెరుగు వడలు అని కూడా అంటారు. సో పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో ఎలా చేయాలో వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మినపప్పు వేసుకొని వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ని వంపేసుకొని మరలా వాటర్ పోసేసి మూత పెట్టేసి 3 గంటల పాటు నానబెట్టేసుకుందాం. మీకు టైం ఉంటే నైటే నానబెట్టేసుకొని మార్నింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఇలా శుభ్రంగా వాష్ చేసేసుకొని వాటర్ అన్ని వంపేసుకొని మరలా వాటర్ పోసి మూత పెట్టేసి 3 గంటలన్నా నానబెట్టుకుందాము. ఇలా 3 గంటల తర్వాత నానిపోయిన పప్పు చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా నానిపోయాయో. ఇప్పుడు ఈ వాటర్ అన్ని కూడా వంపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా వంపేసుకున్న వాటర్ వంపేసుకున్నాక ఈ మినపప్పుని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఇట్లా మిక్సీ పట్టుకుని పిండిని ఒక బౌల్లోకి తీసుకొని దీన్ని ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఈలోపు పెరుగు వడల్లోకి పెరుగు ప్రిపేర్ చేసుకుందాము. ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని ఒక కప్పు మినపప్పుకి 4 కప్పుల పెరుగు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఇదంతా కూడా పెరుగుని గడ్డలు ఏమీ లేకుండా ఉండలు లేకుండా ఇలా బీట్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఈ పెరుగు వడల్లోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతా వేగాక పెరుగులోకి వేసుకుందాము. పెరుగులోకి వేసుకొని ఉంటే మీ దగ్గర ఎండుమిర్చి కూడా వేసుకోండి పోపులో. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పసుపు వేసుకొని ఈ పెరుగుని మరొకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని ఉంటే అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది, వేసారో వేయలేదో కూడా గుర్తులేదు. అల్లం ముక్కలు కూడా వేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టిన ఈ గారెల పిండిని తీసేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి చేతితో కానీ స్పూన్తో కానీ బాగా బీట్ చేద్దాము. అప్పుడే ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఒక స్టీల్ తీసుకొని వెనక పాటు తడిపేసి ఇలా గారెల్లాగా చేసి మధ్యలో హోల్ పెట్టి వేసుకుంటే చక్కగా వస్తాయి. మొత్తం ఒకే సైజులో మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా వేసేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవడమే. మొత్తం ఇలానే పిండితో ఒకే షేప్తో చేసుకోవచ్చు. ఫస్ట్ కాబట్టి కొంచెం అడుగంటినట్టు వచ్చిందండి. సో మీరు చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా కొంచెం స్పేస్ ఉంది కాబట్టి ఇంకో గారె కూడా వేసేసుకుందాము. ఇలా వేసుకొని ఇది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని మజ్జిగలో వేసుకోవాలి. అవునండి, మజ్జిగలో వేసుకొని ఒక నిమిషం పాటు అలానే వదిలేద్దాము. సో ఇలా చేయటం వల్ల మన పెరుగు గారె తినేటప్పుడు బాగా సాఫ్ట్గా నాని మంచిగా ఉంటుందన్నమాట.
ఇలా మజ్జిగలో వేసేసుకొని ఒక నిమిషం పాటు ఉంచేసి ఇలా గారెని లైట్గా ప్రెస్ చేస్తే ఈ పీల్చుకున్న వాటర్ అన్నీ మజ్జిగ వాటర్ కిందకు వచ్చేస్తాయి. అప్పుడు ఇలా వచ్చిన ఈ గారెని పెరుగులోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా మజ్జిగలో నుంచి తీసేసి పెరుగులోకి వేసేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత రెండో వాయి కూడా ఇలానే సేమ్ ఎర్రగా వచ్చిన తర్వాత తీసి మజ్జిగలో వేసుకొని మజ్జిగలో నుంచి వాటర్ అన్ని పిండేసి పెరుగులోకి వేసేసుకోవాలి. సో చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మరలా వాటర్ అన్ని పిండేసి పెరుగులోకి వేసేసుకుందాము. కొంచెం వెడల్పాటి బౌల్ అయితేనే ఎన్ని నాని బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో ఇలా అన్నీ కూడా పిండేసుకొని పెరుగులోకి వేసేసుకుందాము. ఇలా పెరుగులోకి వేసుకున్నాక లాస్ట్గా కొత్తిమీరతో అలానే కొద్దిగా క్యారెట్ తురుముతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెరుగు వడలు లేదా పెరుగు ఆవడలు రెడీ అయిపోయినాయి. ఇది అట్లీస్ట్ ఒక 5-6 గంటలు నానితే మనం నైట్ తినాలనుకుంటే మార్నింగ్ ప్రిపేర్ చేసుకోవచ్చు, మార్నింగ్ తినాలనుకుంటే నైట్కి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను మీకు ఒకటి చూపిస్తున్నాను. ఒక ప్లేట్ తీసుకొని ఇలా పెట్టేసుకొని ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అవుతుంది. సో ఎంతో టేస్టీగా ఉండే పెరుగు ఆవడలు రెడీ అయిపోయినాయి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా Mom's Princess ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని.